గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ లో ఏర్పాటు చేసిన 99 అడుగుల మట్టి గణపతి పూజ మహోత్సవాలు తుది దశకు చేరుకున్నాయి. ఇందులో భాగంగా మట్టి గణపతికి శనివారం నిమజ్జన కార్యక్రమం చేపట్టనున్నారు. వినాయక చవితి పండుగ నాడు ప్రారంభమైన పూజా కార్యక్రమాలు 21 రోజుల పాటు విజయవంతంగా జరిగాయని నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు విశేష పూజలు, దైవ దర్శనానికి అవకాశం కల్పించినట్లు చెప్పారు. శనివారం జరిగే లడ్డూ వేలం, అన్నదానం, నిమజ్జన కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. అదేవిధంగా పలు దాతలు 999 కేజీల లడ్డూని గణపతి మహోత్సవాల్లో అందించారు.
కోటపల్లి రాజానాయుడు అండి. నేను ఇక్కడ వైస్ చైర్మన్ని. ఇది మన బొజ్జగణపతికి ఆల్మోస్ట్ 999 కేజీల ఇది లడ్డు అనేది మనం ఈరోజు తీసుకొచ్చామండి. మీరు లడ్డు కనుక చూస్తే ఇది మనకు చీరాల నుంచి తెచ్చామండి. చీరాల్లో పట్టాభి రామా స్వీట్స్ అని చెప్పి వాళ్ళు మనకు తయారు చేసి ఇచ్చారు. దీన్ని మనకు స్పాన్సర్ చేసిన వాళ్ళు సత్యనారాయణ గారు, సుబ్బారెడ్డి గారు అండ్ జీవన్ గారు. వీళ్ళు ముగ్గురు మేము ముందరకు వచ్చి చేస్తాము, మీకోసం మేము ఉంటాము అని చెప్పి వాళ్ళు అదే పనిగా మనల్ని కాంటాక్ట్ అయ్యి మరీ మనకు స్పాన్సర్ చేశారండి. మీరు ఇంకో లడ్డు కూడా ఉందండి. ఆ లడ్డు వచ్చేసి అది కట్ చేసాను. ఇది మనకి 20వ తేదీ నిమజ్జనం అండి. 20వ తేదీ అయితే మనం మొత్తం ఇది సిట్టింగ్ ఇవన్నీ తీసేసి మనం 2 క్రేన్లు పెట్టేసి ఒక 2 ఫైర్ ఇంజిన్లు తెప్పించి మనం నిమజ్జనం అనేది చేద్దాం అనుకుంటున్నాం అండి. ఆ రోజు భక్తులందరూ వచ్చి స్వామివారిని చూడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ రోజు అన్నదానం ఉందండి. మధ్యాహ్నం ఉంటుంది. 12 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. సో అందరూ వచ్చి అన్నప్రసాదాలు తినాలని చెప్పి కోరుకుంటున్నాం.
అన్నదానం ఉందండి. ఒక 10,000 నుంచి 15,000 మంది వస్తారు, హాజరవుతారని మేము అనుకుంటున్నాము. ఆ రోజు ఉదయం 10, 12 నుంచి భోజనాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత లడ్డు వేలం పాట ఉంటుంది. ఆ తర్వాత నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. మనకు 20 తారీఖు నిమజ్జన కార్యక్రమం ఉంటుందండి. ఆ రోజు మధ్యాహ్నం భోజనము, మధ్యాహ్నం భోజనాలు అయిపోయిన తర్వాత వేలం పాట ఉంటుంది. తర్వాత సాయంకాలం 4 గంటల నుంచి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. మనకి గుంటూరులోని ఇన్నర్ రింగ్ రోడ్లో ఈ కార్యక్రమం జరుగుతుందండి.
గురుభ్యో నమః. మన గుంటూరు పట్టణంలో మన వినాయక చవితుల నుంచి పురస్కరించుకొని 21 రోజుల పాటు కూడా మహాగణపతి స్వామి వారికి విశేషమైనటువంటి అర్చనాది కార్యక్రమాలు జరిగి ఉన్నాయి. ప్రతికాల అర్చనలు అనగా 3 పూటల ఉదయము, మధ్యాహ్నము, అలాగే సాయంత్రం 3 పూటల కూడా స్వామివారికి నిత్య త్రికాల అర్చనలతో పాటుగా ప్రతిరోజు ఉదయం పూట స్వామివారికి 21 గణపతి మూల మంత్రాలతో మహాహోమాది కార్యక్రమం కూడా ఎంతో విశేషంగా వైభవంగా కూడా జరిగి ఉంది. అలాగే 21 రోజులు కూడా పూర్తయిన తర్వాత పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించుకొని, అలాగే స్వామివారి యొక్క ఉద్వాసనాది కార్యక్రమం చెప్పుకొని ఇలాగా నిత్య అర్చనతో ప్రస్తుతం ఈ యొక్క విగ్రహాన్ని నిమజ్జన అనేటువంటి కార్యక్రమం కోసం అని చెప్పేసి అని ఇక్కడే ఉంచేసి ఉన్నారు. అలాగే 20వ తారీఖు కూడా జరుగుతుంది. అలాగే స్వామివారికి మహాప్రసాదంగా 99 కిలోల లడ్డూను, అలాగే 999 కిలోల లడ్డూని కూడా స్వామివారి యొక్క ఎత్తు బరువుకి సమానంగా 99 అడుగుల విగ్రహం కాబట్టి ఆయన యొక్క దివ్యమంగళ స్వరూపానికి సరిపడేటువంటి విధంగా 999 కిలోల లడ్డూని కూడా సమర్పించి ఆ స్వామివారికి మహానివేదన అటువంటి కార్యక్రమాన్ని కూడా భక్తి శ్రద్ధలతో చేసి ఉన్నారు. అలాగే అనేక మంది ప్రజలందరూ కూడా ఈ స్వామిని దర్శించి ఉన్నారు ఇప్పటికే. ఇంకా ఎవరైనా కూడా దర్శించాలి అనేటువంటి వారికి ఇంకొక రోజు మాత్రమే అవకాశం ఉన్నందున అందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించి ఆ తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి కృపకి పాత్రులు అవ్వాలని చెప్పేసి అని కూడా అందరినీ కోరుతూ ఉన్నాను. శ్రీ గురుభ్యో నమః.
నిమజ్జన కార్యక్రమానికి ఎలాంటి పూజా కార్యక్రమం?
నిమజ్జన కార్యక్రమం ఇక్కడే చేస్తారండి. రుద్రమంత్రాలతో స్వామివారికి ఆ యొక్క పంచామృతాలని కలిపి, అలాగే స్వామివారికి నీటితో అభిషేకంలాగా చేస్తూ స్వామివారిని నెమ్మదిగా ఆ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ఇక్కడే పూర్తి చేస్తారు. కాబట్టి మనందరం కూడా మన యొక్క చేతిని కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనేటట్టుగా చేయొచ్చు. మీరు కూడా మీ యొక్క శక్తిని బట్టి వచ్చి ఒక బిందెడు నీళ్లు కావచ్చు, లేదా ఒక ప్యాకెట్ పాలు కావచ్చు తీసుకొని ఈ కమిటీ వారికి అప్పచెప్పినట్లయితే వీరు కూడా ఆ నీటిని ఆ పాలని కూడా కలిపి స్వామివారి నిమజ్జన కార్యక్రమంలో వాడతారు. అందులో కూడా మనం పాలు పంచుకునే.